ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా బాబా గారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీ మీద కోపంతో ఇన్నేళ్ళు మాట్లాడకుండా ఉన్న నీ వాళ్ళు ఇప్పుడు నీతో మాట్లాడాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్నారు తల్లి. వాళ్ళు ప్రయత్నిస్తున్నారన్న విషయం నీకు తెలియక నువ్వు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నావు. వాళ్ళు ఎప్పుడు నీతో మాట్లాడతారా, మళ్ళీ ఎప్పుడు మనందరము కలుస్తామా అని బాధపడుతూ ఉన్నావు కదా తల్లి. వాళ్ళు నిజంగా నిన్ను మా వెతుక్కుంటూ వస్తారు, నీతో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నారు అని అంటే వాళ్ళు ఎవరు ఏంటి అనేది ఇప్పుడే తెలియజేస్తాను, నీకు తెలుసుకో అని చెప్పి బాబా మనతో అంటున్నారండి. ఇంకా ఎవరు వాళ్ళు, మనమందరము కూడా ఎవరి కోసమైతే మనం ఇష్టమైన వాళ్ళు ఎవరైతే మనతో మాట్లాడాలని ఎదురు చూస్తూ ఉంటామో వాళ్ళు నిజంగా ప్రయత్నిస్తున్నారు అని తెలిస్తేనే మనం ఎంతో సంతోషపడతామండి. అలాంటి విషయం ఏంటి అనేది ఈరోజు పూర్తిగా తెలుసుకుందాము. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇన్ని ఇలాంటి సమస్యలు ఉండే ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే, ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు, సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
ఇంకా ఈరోజు బాబా చెప్పబోయే మాటలు ఏంటో విందామండి. సాధారణంగా అండి, మనం ఎన్నో రకాల గొడవలు పడ పడడం అనేది కానీ, లేదంటే ఒక మిస్అండర్స్టాండింగ్ ఎలా అయితే వస్తుంది అనేది కానీ, ఆ కోపతాపాలతో ఎన్నో సంవత్సరాల నుంచి విడిపోయిన వాళ్ళు నిజంగా ఎంతోమంది ఉన్నారండి. అసలు కారణం అనేది చూస్తే ఒక్కొక్కసారి చాలా చిన్న విషయానికే మనం ఎంతో వరకు కూడా ఆర్గ్యుమెంట్ చేయడం వల్ల గొడవలు అనేవి పెద్దవైపోయి వాళ్ళు దూరం అయిపోయిన తర్వాత మనం ఆలోచిస్తూ ఉంటాం, అయ్యో అనవసరంగా ఇంత చిన్న విషయానికి మనం ఇలా గొడవ పడ్డామే, అసలు అలా అనకుండా ఉండాల్సింది, మనమైనా సరే కొంచెం తగ్గి ఉండాల్సింది, మాట్లాడకుండా ఆ టైంలో ఉంటే గనక ఇంత పెద్ద గొడవ వచ్చి ఉండేది కాదు కదా అని అంతా జరిగిపోయిన తర్వాత మనం ఆలోచిస్తూ ఉంటామండి. నిజంగా అలా విడిపోయిన వాళ్ళ ఒక కథ అనేది ఈరోజు మనం తెలుసుకుందామండి. ఇంకా ఆ కథ ఏంటి అని అంటే, ఒక ఊర్లో అండి ఒక మంచి family అండి, చాలా పెద్ద family అనమాట. ఆ family ఎంతోమంది అండి, మొత్తం పదహారు మంది మెంబర్స్ ఉంటారనమాట. family మెంబర్స్ అందరూ కూడా చాలా వరకు కూడా హ్యాపీగా ఉండడం, ఒకళ్ళొకళ్ళు బాగా ఏదైనా సరే ఒక ఫంక్షన్ కానీ ఏదైనా ఒక పండగ కానీ వచ్చినప్పుడు కలుసుకోవడం కానీ జరుగుతూ ఉంటుంది. మనందరం కూడా తులు చూస్తూనే ఉంటామండి. చాలామంది కూడా వాళ్ళల్లో ఫ్రెండ్స్ రిలేషన్స్లోనే చాలా క్లోజ్గా ఒక ఫ్రెండ్లీగా ఉండే వాళ్ళు కూడా ఉంటారనమాట. అలాగే ఈ పదహారు మంది family మెంబర్స్లో ఇద్దరు మటుకు చాలా ఒక కజిన్ అండి, ఒక అతను అతను తన చెల్లెలండి, అంటే తనకి కూడా కజిన్ సిస్టర్ లాంటి వాళ్ళు అనమాట. వాళ్ళిద్దరి మధ్య నిజంగా ఎంతో వరకు కూడా చాలా అన్యోన్యంగా ప్రేమగా సొంత అక్క అన్న అన్న చెల్లెల్లాగా ఉంటా ఉండేవాళ్ళండి వాళ్ళిద్దరు. అలాంటి వాళ్ళిద్దరి మధ్య ఏమైందో ఏమో తెలియదు కానీ గొడవ వచ్చి విడిపోయారండి. అందరూ ఒక ఫంక్షన్లో కలిసినప్పుడు వీళ్ళిద్దరూ మాట్లాడుకోవటం లేదు అన్న విషయం అనేది ఆ family మెంబర్స్కి అప్పుడే తెలుస్తుందన్నమాట. ఇన్ని రోజుల నుంచి హ్యాపీగా ఉండి సరదాగా మాట్లాడుకునే వాళ్ళు, అరే ఏమైందిరా మీరిద్దరు ముందులాగా ఉండట్లేదు, ఏమైంది మీ మధ్య ఏంటి గొడవ అని చెప్పేసి వాళ్ళ వాళ్ళు అడగడం అనేది జరుగుతుంది. అప్పుడు నిజంగా అండి వాళ్ళల్లో ఒక అతను తెలిసిన అతను చెప్తాడనమాట, నేను చెబుతాను వాళ్ళు ఎందువల్ల మాట్లాడుకోవటం లేదు, ఎందువల్ల గొడవ వచ్చింది అనే విషయాన్ని నేను తెలియచేస్తానని చెప్పి ఒక ఫంక్షన్లో ఆయన చెబుతాడండి వాళ్ళిద్దరి గురించి, ఎందుకు విడిపోయారు, ఎందుకు మాట్లాడుకోవటం లేదు అని చెప్పి. వీళ్ళిద్దరు కజిన్ సిస్టర్స్ కదా, అంటే కజిన్ బ్రదర్ అండ్ సిస్టర్ అనమాట. అతనికి బ్రదర్కి మ్యారేజ్ అయిపోతుంది, సిస్టర్ కూడా మ్యారేజ్ అయిపోతుంది. ఎవరి family వాళ్ళు మెంబర్స్ని వాళ్ళు హ్యాపీగా ఉన్నారనమాట. ఒకరోజు ఏమవుతుంది అని అంటే అండి, ఒక చిన్న డబ్బు విషయం గురించి వాళ్ళ మధ్య ఒక మిస్అండర్స్టాండింగ్ అనమాట. అంటే వాళ్ళ అన్నగారి దగ్గర ఈ చెల్లెలు అడుగుతుంది, ఎప్పుడు కూడా అడగడానికి ముందుగానే వాళ్ళన్న హెల్ప్ చేస్తూ ఉండేవాడు. అలాంటిది మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఆ చెల్లికి తనకి కావాల్సిన కొంత అమౌంట్ని వాళ్ళ ఇంట్లో వాళ్ళని అడగడం కంటే అతన్ని అడిగితే బాగుంటుంది, అతను నాకు హెల్ప్ చేస్తాడు, నాకు నిజంగా అతని మీద ఉన్న నమ్మకం అలాంటిది అని చెప్పేసి వాళ్ళ అన్న దగ్గరికంటే ఆ కజిన్స్ బ్రదర్ దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయి అడుగుతుందండి, అన్న నాకు మా ఆయన బిజినెస్ కోసం ఒక టెన్ ల్యాక్స్ అనే టెన్ ల్యాక్స్ అమౌంట్ అనేది కావాలి అని అన్నప్పుడు అతను కూడా వచ్చేసి హెల్ప్ చేస్తాడండి. అది కూడా ఎలా చేస్తాడు, ఇంట్లో తెలియదనమాట తన వైఫ్కి, అంటే ఆ అన్నయ్య వైఫ్కి, అంటే తన వదినికి ఆ విషయం అనేది, అంటే ఆ అమౌంట్ అనేది టెన్ ల్యాక్స్ ఇచ్చాడన్న విషయం అనేది తనకి తెలియదు. ఆ తర్వాత ఎప్పుడైతే కనుక వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆవిడకి తెలుస్తుందో ఇంకప్పటి నుంచి అండి వాళ్ళిద్దరి మధ్య, వాళ్ళ భార్యాభర్తల మధ్య గొడవలు అనమాట. ఎలాగా మీరు ఇంత మ్యారేజ్ అయిపోయింది, నాకు ఎందుకు ఈ విషయం చెప్పలేదు, మీరు ఇలా ఇచ్చాను చేశానన్న విషయాన్ని ఎందుకు నా దగ్గర దాచాల్సిన అవసరం వచ్చింది అని చెప్పేసి గొడవ వస్తుందండి. ఇంకా వాళ్ళు అలాగా ఒక మిస్అండర్స్టాండింగ్ ఎక్కువైపోతుంది. ఆ చెల్లెళ్ళ అన్న చెల్లెళ్ళ మధ్య గొడవ అనేది రావటం కూడా జరుగుతుంది. ఇంకా తన వాళ్ళ ఆవిడండి తన దగ్గరికి, అంటే తను ఆడపడుచుతో సమానమే కదా, ఆడపడుచు దగ్గరికి వెళ్ళి అడుగుతుంది, ఏమ్మా మీ ఆయన బిజినెస్ చేయటం కోసం మా ఆయనే దొరికాడా, మా ఆయన దగ్గర ఇలాగొచ్చేసి ఎంతవరకు నువ్వు సహాయం తీసుకుంటున్నావు, ఏం చేస్తున్నావు అనేది నాకు తెలియదు. ఎప్పుడైతే కనుక నాకు మ్యారేజ్ అయిపోయిందో మీ అన్నకి, అలాగ తనకేన ఒక family ఉందని, తను కూడా వాళ్ళ family ని చూసుకోవాలన్న ఆలోచన అనేది నీకు రావటం లేదా, మీరు మటుకే హ్యాపీగా ఉంటే సరిపోతుందా, అది ఇది అని చెప్పేసి తనకి ఇష్టం వచ్చినట్టుగా తన్ని ఇంటికి వచ్చి మరీ తిట్టేసి వెళుతుందండి. వెళ్ళిన తర్వాత ఈ విషయం ఎప్పుడైతే వాళ్ళ అన్నకి అన్నకి తెలుస్తుందో ఇంకా వాళ్ళిద్దరు వాళ్ళిద్దరి మధ్య ఇంకా గొడవలండి. నువ్వు ఎలాగ మా చెల్లెల్ని వెళ్ళి తిట్ట తిట్టగలుగుతావు, ఎందుకు ఇలా మాట్లాడావు, అది ఇదని చెప్పేసి తను మాట్లాడినప్పుడు వాళ్ళ చెల్లి అవన్నీ కూడా తట్టుకోలేక ఎలాగైనా సరే ఆ డబ్బు అనేది తనకి వాళ్ళ అన్నగారికి తిరిగి ఇచ్చేయాలి అని చెప్పేసి నిజంగా తన దగ్గర ఉన్న బంగారాన్ని అయినా సరే అమ్మేయాలని చెప్పేసి అనుకుంటుందండి. అలాగా అనుకున్న సమయంలో తనకి అమ్మాలి అని అంటే కనుక తొందరగా అమ్మేస్తే కనుక బా మళ్ళీ కొనగలమా లేదా అనే భయం అనేది ఉంటుంది. అయినా సరే ఎలాగైనా పర్వాలేదండి, మా ఆయన బిజినెస్ కోసం ఇచ్చారు, మరి ఇంత వాళ్ళిద్దరు నా నా గురించి వాళ్ళు గొడవలు పడుతున్నారు అనేసరికి తన బంగారం అయినా అమ్మేద్దాం అనుకొని తను అమ్మేసేసి ఆ బంగారాన్ని ఆ డబ్బుని వాళ్ళ అన్నగారికి తీసుకువెళ్ళి ఇచ్చేస్తుందనమాట. ఇంకా అప్పటి నుంచి అండి వాళ్ళిద్దరు వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుకోవడం అనేది జరిగే జరగటం లేదు. ఇలాగా విడిపోయారు అన్న విషయం వాళ్ళ family మెంబర్స్కి తర్వాతే తెలుస్తుందండి. ఎప్పుడైతే కనుక తన చెల్లి కూడా ఎన్నో రకాలుగా సహాయం చేసింది అని వాళ్ళ అన్నగారు ఎలాగైతే కనుక వాళ్ళ ఆవిడకి అన్ని విషయాలు చెబుతాడో, నిజంగా నువ్వు ఒక చిన్న పది లక్షల కోసం నా చెల్లి దగ్గరికి వెళ్ళి గొడవ పడ్డావే, ఈరోజు నేను ప్రాణాలతో ఉన్నాను అని అంటే తను నా చెల్లే కారణం, అలాంటిది నీవు తెలుసుకోకుండా తప్పు చేశావని చెప్పి వాళ్ళ భార్యకి అన్నీ కూడా తెలియచేస్తాడండి. తెలియచేసినప్పుడు ఆ వదిన అన్న వదిన కూడా తన చెల్లి దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి అని అనుకుంటాడనమాట. అనుకున్నప్పుడు వాళ్ళ చెల్లి లే తనకి మనస్ఫూర్తిగా ఇంతకు ముందున్నట్టుగా మనం మాట్లాడగలమా, ఒకసారి ఏదైనా మనస్పర్ధలు వచ్చాయి అని అంటే మళ్ళీ మాట్లాడాలి అని అంటే చాలా టైం పడుతుందండి. అందువల్ల అలాగ వెళ్ళి వాళ్ళు మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటారు, ఎంతో ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ విషయం అనేది తన చెల్లికి తెలియనే తెలియదు. ఎలాగైనా సరే ఏదో ఫంక్షన్లో కలిసినా కూడా ఏదో వెళ్ళామా వచ్చామా అని అని ఉండే ఉంటారు కానీ మాట్లాడుకోరనమాట. కానీ ఎన్నోసార్లు ట్రై చేస్తారండి తన చెల్లితో మాట్లాడడానికి. నిజంగా బాబా మనకి ఏం తెలియజేస్తున్నారంటే, ఎవరైతే కనుక తన తప్పును తను తెలుసుకొని పిలిచి మాట్లాడాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారో, కొంత టైం తీసుకున్న తర్వాత అయినా సరే వాళ్ళని వాళ్ళని మన్నించడమే నిజంగా మానవ జన్మకే అర్థం అని చెప్పి మనకి ఈ కథ ద్వారా తెలియచేస్తున్నారనమాట. ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. మనకు తెలియకుండానే అసలు వీళ్ళు మళ్ళీ కూడా మన దగ్గరకు వచ్చి మాట్లాడతారా, మళ్ళీ మనం కలుస్తామని కూడా అనుకుంటూ ఉంటాం. అలాంటి మంచి మంచి అద్భుతమైన విషయాలని అందరినీ మంచి ప్రేమాభిమానాలు ఉన్న మనుషులందరినీ కూడా బాబా కలపడానికి ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు అలాంటి బంధాలను మనం దూరం చేసుకోకుండా అంగీకరించాలే కానీ నిరాకరించకూడదు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. మనకి ఇలాంటివి గొడవలు అనేవి ఎందుకు వస్తున్నాయండి? మనసు మనుషుల మనస్తత్వాలు మనం అర్థం చేసుకొని దానికి తగినట్టుగా మనం నడుచుకోవాలి అనడం కోసమే బాబా మనకి తెలియజేస్తున్నారనమాట. ఇది కూడా అవునా కాదా అనే విషయాన్ని నాకు కథ కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయి.